ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి నా కళ్ళల్లోకి చూస్తూ దుర్గమ్మ తల్లిని తాకు, నీ బంధంలో ఖచ్చితంగా మంచి మార్పు వస్తుందమ్మా. నువ్వు జీవితాంతం నీ బంధంతో సంతోషంగా ఉంటావు, నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే బాబా గారిని తలుచుకుంటూ దుర్గమ్మ తల్లిని తాకండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క ఎన్ని పూజలు చేసినా సరే కష్టాలు తీరటం లేదు, మా సమస్యలు తొలగిపోవటం లేదు, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే గురువుగారికి కాల్ చేసి పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. దుర్గమ్మ తల్లిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు నా ఆశీస్సులతో పాటు ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు కూడా నీకు తోడయ్యాయమ్మా. ఎందుకు నేను ఇలా చెబుతున్నానో ఒక్కసారి అర్థం చేసుకో తల్లి. చూడు బిడ్డ, ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు కదమ్మా. ఈ శుక్రవారం రోజున ఎంతో ఆశతోటి నా కళ్ళల్లోకి చూస్తూ దుర్గమ్మ తల్లిని తాకావు కదమ్మా. దుర్గమ్మ తల్లిని తాకే సమయంలో నీ మనసులో ఒక చిన్న అనుమానం అయితే మొదలైందమ్మా. అదేమిటో చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. బాబా, ఎన్నో ఎన్నో సందేశాలను వింటున్నాను, ఎన్నో ఎన్నో చెబుతూ ఉన్నారు, కానీ కష్టాలను నేను స్వయంగా అనుభవిస్తూ ఉన్నాను బాబా. చాలా కష్టంగా ఉంది, ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియటం లేదు తండ్రి. ఇస్తే నా జీవితంలో కన్నీరు తప్ప మరేమీ లేదు తండ్రి. నాకు పెద్ద ఆశలు కోరికలు కూడా ఏవీ లేవు. నాకు ఒకే ఒక చిన్న కోరిక తండ్రి. అదేమిటి అంటే నా కుటుంబంతో కలిసి నేను సంతోషంగా ఉండాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నా పిల్లలు నేను చెప్పినట్టుగా ఉండాలి తండ్రి. నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఆరోగ్యాన్ని ప్రసాదించండి.
చేసే పనిలో కొంచెం అదృష్టాన్ని కలిగించండి తండ్రి. మనశ్శాంతిని, సంతోషాన్ని ఇవ్వండి బాబా అని అడుగుతున్నావు కదమ్మా. చూడు తల్లి, నీ ఆవేదనంతా కూడా నీ బాబా తండ్రి ఆలకించటం లేదు అని అనుకుంటున్నావా? చూడమ్మా, కొన్ని కర్మానుసారంగా జరిగేవైతే కొన్ని స్వయంగా తెచ్చుకున్నవి అవుతాయి తల్లి. నువ్వు స్వయంగా తెచ్చుకున్నవి ఏమీ లేకపోయినా నీ కర్మానుసారంగా పడుతున్న కష్టాలే తల్లి ఇవన్నీ కూడా. కొంతకాలం నుంచి ఈ కష్టాలు అన్నిటినీ కూడా అనుభవించావు. దేనికైనా సరే ఒక ముగింపు అనేది ఏర్పడుతుంది కదమ్మా. అయితే తల్లి, నీ కష్టాలన్నిటికీ కూడా ముగింపు చెప్పే సమయం ఆసన్నమైందమ్మా. ఈ శుభవార్త నీకు తెలియచేయాలి అని ఈరోజు నీ బాబాని నీ వద్దకు వచ్చానమ్మా. అయినా కూడా ఈ క్షణంలో నీ మనసులో ఏదో మూల అనుమానం అనేది మెదులుతూ ఉంది తల్లి. ఇదంతా కూడా నిజమేనా? నా జీవితంలో మార్పు వస్తుందా? నా భర్తలో మార్పు వస్తుందా? నన్ను అర్థం చేసుకుంటాడా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. చూడు తల్లి, నీ భర్త ఏదీ కూడా కావాలని చేసింది కాదమ్మా. నీ భర్తకి నువ్వన్నా నీ పిల్లలన్నా ఎంతో ప్రేమ. కాకపోతే తను పెరిగిన గడియలు ఏవైతే ఉన్నాయో, తను చేస్తున్న స్నేహాలు ఏవైతే ఉన్నాయో, తనకున్న ఆశ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తనని కష్టాలు పాలు చేశాయి తల్లి. కేవలం ఒక వ్యక్తి కష్టాలు పాలైతే కుటుంబం అంతా కూడా కష్టాలు పాలవుతుంది అని ఆ రోజు అతను ఆలోచించలేకపోయాడమ్మా. కనుకనే మీరు ఇన్ని రోజులు కూడా ఇన్ని కష్టాలు పడ్డారు తల్లి. తల్లి, ఏదైనా ఒక పని చేసేటప్పుడు దీనివల్ల లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా అని ఆలోచించి చేయాలి తల్లి. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది తల్లి? నీ భర్త చేసింది అదేనమ్మా. ఇప్పటికైనా కానీ ఆ వ్యక్తి తన తప్పు తాను తెలుసుకుంటాను అనే మాయలోనే జీవిస్తున్నాడు బిడ్డ. కానీ నిజానికి వస్తే అతనిని పట్టి పీడిస్తున్న మాయ ఇంకా తొలగిపోలేదమ్మా. కనుక నువ్వు చేయవలసింది ఒకటి ఉందమ్మా. అదేమిటి అంటే నా మీద నమ్మకంతో నువ్వు ధైర్యంగా ఉండటం. అతన్ని పట్టుకు పీడిస్తున్న మాయని దూరం చేస్తాను. ఏదైతే అతన్ని పట్టుకుని పీడిస్తున్న మాయ ఉందో అది దూరమైనప్పుడే సంతోషం అనేది మీ గుమ్మంలో అడుగు పెడుతుంది తల్లి. అదే కదా తల్లి నువ్వు కోరుకునేది. అయితే జాగ్రత్తగా వినమ్మా. అతను మారే సమయం అనేది ఆసన్నమైందమ్మా. అందుకే ఈ సందేశం అనేది నీ కంటపడింది తల్లి. భగవంతుడు ఎవరి నుదుటి మీద ఎన్ని కష్టాలు రాశాడు, ఎన్ని సుఖాలు రాశాడు, అది ఏది ఎవరికీ కూడా తెలియదు తల్లి. ఎవరైనా సరే ఈ భూమి మీద ఆనందంగా జీవించాలనే చూస్తారు. ఎవరూ కూడా కోరి కష్టాలు అనేవి తెచ్చుకోరు కదా తల్లి. అలా అని ఆనందాలు వచ్చినా కూడా కావాలని వాటిని దూరం చేసుకోరు. కనుక నీ ఆనందం ఎలా మొదలవుతుంది అంటే కేవలం నీ ప్రతిక్రియ అనేది నీ చేతుల మీదే ఆధారపడి ఉంటుందమ్మా. కానీ నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, బాబా ప్రతిక్రియ అనేది నీ చేతుల్లోనే ఉంది అని అంటున్నారు. అయితే నేను ఇప్పుడు ఏం చేయాలి బాబా అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. చూడు తల్లి, నీకు శ్రద్ధ సబూరి అనేది చాలా అవసరమమ్మా. ఇటువంటి కష్ట సమయంలో నీ మనసుని చాలా ప్రశాంతంగా ధైర్యంగా ఉంచుకోవాలి. చేసే పనిని ఆలోచించి చేయాలి. ఆ పని చేయటం వలన నీ కుటుంబం లాభపడుతుందా నష్టపడుతుందా అని ఆలోచించి చేయాలి తల్లి. నీ భర్తలో మార్పు రావటం నీ నుంచే మొదలవుతుందమ్మా. అటువంటప్పుడు నువ్వు అతనికి నచ్చినట్టుగా ఉండటం అలవాటు చేసుకో అమ్మా. ఏంటి బాబా, అతను అలా ఉన్నప్పుడు నేను మాత్రం శాంతంగా ఉండగలనా? నాకు మాత్రం బాధగా అనిపించదా? ఇది ఎలా సాధ్యపడుతుంది తండ్రి? నాకు ఆనందంగా ఉండాలనే ఉంటుంది, కానీ అతను చేసే పనుల వల్ల కోపం అనేది నాకు విపరీతంగా వస్తుంది తండ్రి. నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా, దానికే తల్లి నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. వాలి బిడ్డ అని ఎక్కువ రోజులు సమయం కూడా లేదు తల్లి. ఒక 7 రోజులు నువ్వు సహనం ఓర్పు పఠించి చూడమ్మా. 7 రోజులు నువ్వు సహనంగా ఉండు తల్లి. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధించలేనిది ఏదీ లేదు తల్లి. జీవితంలో మార్పు అనేది ఏ క్షణంలో ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. ఒక 7 రోజుల తర్వాత నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా వెళ్ళిపోయి సుఖ సంతోషాలు అడుగుపెట్టే రోజు వస్తుంది అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. వరకు కూడా ఎన్నో రోజులు ఎన్నో కష్టాలు నువ్వు పడ్డావమ్మా. ఒక 7 రోజులు కనుక నువ్వు ఓర్పుతో ఉంటే నీ కష్టాలన్నీ దూరమైనప్పుడు, కష్టాలన్నీ దూరమవుతాయి అని నువ్వు నమ్మినప్పుడు ఈ 7 రోజులు కూడా నువ్వు ఓర్పుతో ఉండటం చాలా అవసరం తల్లి. వీటన్నిటిలో నీకున్న సంతోషం ఏమిటి అంటే నీ బిడ్డలేనమ్మా. నీ బిడ్డలు నువ్వు చెప్పినట్లుగా వింటారు. వారి పనులు వారు సక్రమంగా చేసుకుంటారమ్మా. ఏది మంచో ఏది చెడో వారికి ఇప్పటికే అర్థమైపోయింది. మీ ముగ్గురు కలిసి ఒకే దారిలో నడుస్తున్నప్పుడు ఒక మనిషిని మీ దారిలోకి తెచ్చుకోవటం పెద్ద కష్టమేమీ కాదు తల్లి. ఏదైనా నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకోవాలమ్మా. చూడు తల్లి, మార్పు అనేది మొదలైన తర్వాత ఇక నీ జీవితం ఏదైతే ఉందో అదంతా కూడా నువ్వు ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా ఉంటుందమ్మా, సంతోషకరంగా ఉంటుంది. ఈ సమయంలో నువ్వు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే, నువ్వు పడుతున్న కష్టం గురించి, ఇంట్లోని వారి గురించి ఆ విషయాలు ఎవరితోనూ చెప్పుకోవలసిన అవసరం లేదు తల్లి. ఎందుకంటే అందరూ విన్నట్లుగానే విని తర్వాత నిన్ను చులకనగా చూసే అవకాశం ఉంది తల్లి. సరే, నీ తండ్రినైనా నీ బాబాని నేను ఉన్నాను కదమ్మా, ఏదైనా నాతో చెప్పుకో. ప్రతిదానిపైన నమ్మకం ఉంచమ్మా. ఆ నమ్మకమే నిన్ను బలపరుస్తుంది అని గుర్తుంచుకో తల్లి. నా బిడ్డ ఎవరిలోనూ కూడా నవ్వుల పాలు కాకూడదు.
ఎవరితోనూ అలుసవ్వకూడదమ్మా. చూడు తల్లి, నువ్వంటే గిట్టని వారు నీ యొక్క మంచితనాన్ని ఎన్నటికీ కూడా గుర్తించలేరు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. వారితో నువ్వు అంత మంచిగా ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా కానీ నీలో చెడుని మాత్రమే ఎతుకుతూ ఉంటారు. ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని గమనించి యొక్క విషయాలు వారితో పంచుకోవటానికి ప్రయత్నించమ్మా. అలా కాకుండా నీతో చనువుగా మాట్లాడారు కదా అని అన్ని విషయాలు వారితో చెప్పకూడదు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఇక్కడ కర్త, కర్మ, క్రియ అనే మూడు కూడా నీ మీదే ఆధారపడి ఉన్నాయమ్మా. ఏది కూడా నా చేతుల్లో లేదు అని నువ్వు తప్పించుకోవద్దు. ఎందుకంటే ప్రతిదీ కూడా నీ చేతుల్లోనే ఉంది తల్లి. లో ఉన్నదాన్ని ఎలా మలుచుకుంటావు, ఎలా సంతోషకరంగా మార్చుకుంటావు, ప్రతిదీ కూడా నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉందమ్మా. జాగ్రత్తగా గమనించుకో. నువ్వు ఏం చేసినా సరే నా పూర్తి ఆశీర్వాదం అనేది నీపైన ఉంటుందమ్మా. సదా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. ఎల్లవేళలా నీ కుటుంబాన్ని కాపాడుతూనే ఉంటానమ్మా. ఊరితో ఉండు తల్లి. నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటూ ఉండటం అనేది చాలా ముఖ్యమమ్మా. అది నీ బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాట వేస్తుంది అని గుర్తుంచుకో తల్లి. శుభమే జరుగుతుందమ్మా. 7 రోజులలో నీ కష్టాలన్నీ కూడా దూరమైపోయి నీకు మంచి రోజులు అనేవి మొదలవుతాయి తల్లి. కనుక ఇకనైనా సంతోషంగా ఆనందంగా ఉండు. నీ రోజుల్ని గడుపు. ఆనందంగా ఉండటానికి ప్రయత్నించమ్మా. దేని గురించి కూడా ఆలోచించవద్దు. అంతా సంతోషంగా ఉంటుంది అని అనుకుంటూ ఉండు తల్లి. ఆలోచన ఊహే నీకు సంతోషమై తిరిగి వస్తుందమ్మా. ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీపై, నీ కుటుంబంపై, నీ బిడ్డలపై ఉంటాయి అని నువ్వు గుర్తుంచుకో తల్లి. ఏ అమ్మవారి చల్లని చూపు కూడా నీపై, నీ కుటుంబంపై ఎప్పుడూ ఉంటుందమ్మా. నీ జీవితం శుభకరంగా ఉండబోతుంది. నీ భర్తతో, నీ బిడ్డలతో నీ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది తల్లి. ధైర్యంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.